నందమూరి సోదరులు నేషనల్ ఆర్ట్ థియేటర్స్ పేరిట చిత్ర నిర్మాణ సంస్థను నెలకొల్పారు. మూడవ ప్రయత్నంగా అద్భుత జానపద చిత్రం 'Jayasimha ను అందించారు. వెంకట పార్వతీశం కవులు రచించిన వీరపూజ నవల ఆధారంగా ఈ సినిమా రూపొందింది. పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి పంతొమ్మిదిన మద్రాసు వాహినీ స్టూడియోలో షూటింగ్ ప్రారంభమైంది. NTR, రేలంగి, sitha ఆరంభ సన్నివేశంలో పాల్గొన్నారు. నిర్మాణ కార్యక్రమాలు తొమ్మిది నెలల పాటు సాగాయి. అక్టోబర్ ఇరవై ఒకటిన Jayasimha విడుదలైంది. అద్వితీయ విజయం సాధించింది. NAT సంస్థ కీర్తిని అజరామరం చేసింది. మాయలు, మంత్రాలు లేకుండా విజయభేరి మ్రోగించిన తొలి జానపద చిత్రంగా చరిత్ర సృష్టించింది. పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఇరవై ఎనిమిదివ తేదీ నాటికి ఏడు కేంద్రాలలో వంద రోజుల ప్రదర్శన పూర్తి చేసుకున్నది. విజయవాడలో శతదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ అధ్యక్షత వహించారు. చిత్ర తారాగణం NTR, ఎస్వీఆర్, కెవిఎస్ శర్మ, రాజనాల, గుమ్మడి, రేలంగి, sitha, anjalidevi, రచయిత సముద్రాల, దర్శకుడు yoganand, నిర్మాత నందమూరి trivikramrao తదితరులు పాల్గొన్నారు. Jayasimha లో వహీదా రెహమాన్, కాంతారావు, ఋష్యేంద్రమణి, పద్మనాభం, బాలకృష్ణ, వంగర ఇతర కీలక పాత్రలు ధరించారు. టి. వి. రాజు మధురమైన బాణీలను సమకూర్చారు. కాకినాడలో కూడా నూరు రోజుల వేడుకలు కనువిందుగా జరిగాయి.